కాకినాడ నగరంలో స్థానిక మెయిన్ రోడ్ SRMT దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన మియా తనిష్క్ షోరూమ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మియా తనిష్క్ showroom regional business head Ajay Dwivedi పాల్గొని షోరూమ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అజయ్ ద్వివేది, రీజనల్ బిజినెస్ మేనేజర్ కృష్ణలు మాట్లాడారు.
Namaskara. Good evening and welcome to this new showroom of Mia in Kakinada. This is the first store in Kakinada of Mia and fifth in Andhra Pradesh. It is 17th in AP and Telangana and 180th in the entire country. Mia is our fashion jewelry, precious fashion jewelry from the house of Tatas. And we have variety of products starting from chains to bangles to rings and pendants. So whole lot of offering to the customers. We are also doing a inaugural offer of up to 20% off. And I request the customers to come to the store and try and experience the Mia experience, Mia jewelry. So my best wishes to our partners and all the best. Thank you.
కాకినాడలో ఇది మా మొట్టమొదటి మియా బై తనిష్క్ స్టోర్. AP and United AP, Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మొత్తం కలిపి 17 షోరూమ్లు ఓపెన్ చేయడం జరిగింది. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇది ఐదో స్టోర్. టోటల్ పాన్ ఇండియా మొత్తం మీద మనం 180 స్టోర్స్ వరకు ఓపెన్ చేసాం. ఇది మా 180వ షోరూమ్. సో కాకినాడ పుర ప్రజలందరికీ మా విన్నపం ఏంటి అని అంటే కనుక, అందరూ వచ్చి మా యొక్క రేంజ్ని కానీ, లేకపోతే కనుక డైమండ్స్ తనిష్క్ యొక్క ప్రామిసెస్ కానీ, లేకపోతే కనుక సేమ్ క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ వచ్చి మీరందరూ విచ్చేసి చూసి మరియు మమ్మల్ని మరింత అభివృద్ధి చేయడం మీరు కూడా ఎంతో ఆనందంగా వ్యాపారాన్ని మీరు ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాము. Thank you.